హాయ్ అందరికీ, ఈరోజైతే మేము వారం పెట్టుకున్నాం మల్లన్న బోనాలది. ఈ వీడియోలో మీకు కంప్లీట్గా బోనాలు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మొత్తం వీడియోలో చూపిస్తా. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. పొద్దున్నే లేచేసరికి చలి అయితే మస్తు ఉండే, మంట పెట్టుకున్నా. తోరణాలకి పూలు కావాలి కాబట్టి కోడలతో అయితే మొత్తం గోపించిన చెట్లు ఏమన్నా అన్నీ. పొద్దు పొద్దున్నే స్నానం చేసి మామిడాకుల కోసం వెళ్తున్నాం, నేను మా కన్నయ్యాడు. మా ఊరికి దగ్గరలోనే ఒక తోట ఉంది, ఇదే అది. చాలా దగ్గరలో ఉంటుంది. ఏ పండుగకైనా కానీ ఊరు మొత్తం వచ్చి ఇక్కడికి వెళ్ళి మామిడాకులు అయితే ఇక్కడికి వెళ్ళి తీసుకుపోతారు. చూడడానికి తోట మంచిగా ఉంటుంది. మేము మామిడాకులు తీసుకొని ఇంటికి అయితే పోయినాం. మధ్యలో ఒగ్గోళ్ళు అయితే ఉన్నారు.
సట్టేడు వారాలు నెట్టేడు పూజలు గనుడు మల్లయ్య విలపాల మా పేరేం పేరు? సట్టి ఎండకాలమందు భగవంతుడు గండ
దీవెనార్తులు అయితే పెట్టి వెళ్ళిపోయారు. నేను మామిడి తోరణాలు పూల దండలు కట్టేసుకుని మా పెదనాన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళినాను. వీళ్ళు కూడా అప్పటి వరకు అలంకరించుకున్నాడు. పొద్దున్న లేచిండు పెదనాన్న, మొత్తం కంప్లీట్ చేసుకున్నాడు మాకంటే ముందే. మా వాళ్ళు ఇప్పుడే పాలపొరక తెచ్చిర్రు, అందుకు గుంజ పాలపొరక ఈరోజు చేస్తున్నాం. బోనం కిందికి అయితే కట్టెలు అయితే బాగా పడతాయి. మా పెద్దయ్య మొత్తం కట్టెలు నరుకుతాండు చిన్న చిన్నగా. ఇక మా నిషిత్ అయితే నవ్వుతుంది మంచిగా వీడియో తీస్తూ ఉంటే. ఇక ఒగ్గోళ్ళు అయితే వచ్చారు 10 కట్ల. ముందు అందుగుంజ పూజ చేసి సుంకులు అయితే పడతారు వీళ్ళు. ఇక అందుగుంజ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు సుంకులు స్టార్ట్.
ఏ గట్ల కాదు, పిల్లి కుప్పలు అంటన్నా. ఆహా, అట్లనా?
పాలపూరక తెచ్చి అందు గుంజ పూజ చేసి అందు గుంజ చేసి మనకు సుంకులు అయితే పట్టడం జరిగింది. నెక్స్ట్ బోనం ప్రిపేర్. ఆ లోపు నేనైతే తొట్టినైతే మొత్తం రెడీ చేసుకున్నాను. అమ్మ వాళ్ళు బోనం అయితే స్టార్ట్ చేశారు. 3 పొయ్యిల మీద పెట్టేసి 3 రకాలుగా మొత్తం వండుతున్నారు. నేను అన్నయ్య అయితే కలిసి ఇస్తరాకుల కోసం బయలుదేరినాం.
ఏరడం కూడా చేత కాదు మీకు, ఇంకెప్పుడు నేర్చుకుంటారేమో.
మా పెద్ది ఫస్ట్ ఉంటుంది, మా పెద్ది కోచ్ వంటలలో.
బోనం అయితే కంప్లీట్.
నెక్స్ట్ కర్రీస్ ఇక.
ఎంత కష్టపడి రోలు మీద రుబ్బుతారు, గ్రైండర్లో పట్టకుండా. గ్రైండర్లు ఉన్నా కానీ పక్కా పడేసి రోలు మీద రుబ్బుతారు టేస్ట్ రాని కోసం.
కొత్త చింతకాయలు చారు బోనాలు అప్పుడే యూజ్ చేయాలి.
కూరగాయలు అయితే కటింగ్ కంప్లీట్, ఒక వంకాయలు ఉన్నాయి అంతే.
ఇది గడ్డితో తయారు చేయబడింది. ఇది బోనం కిందికి అయితే యూజ్ చేస్తారు, అటు ఇటు డొల్లకుండా. ఫైనల్లీ ఇటు పెదనాన్న వాళ్ళది, ఇటు మాది, రెండు బోనాలు కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ హారం చేసుకొని ఎవరి వాళ్ళ బోనాల పైన బండారు వేసి ఒక పొద్దులు ఇడిచినాం.
ఇది నా ఛానల్ నుండి అయితే ఫస్ట్ వీడియో. ఇది మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీగా చేసుకోండి. మాకు సపోర్ట్ కూడా ఉంటుంది.